మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఈ మాటలు తీసుకొని మీ ఎద్దుకొచ్చి ఉన్నాడు కనుక రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఏ మాటల చేత అయితే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటలు ఈరోజు ఆ మాటల చేత మనం హృదయాలు వెలిగించుకొని మనము మన కుటుంబం ఆరోగ్యంగా ఉందాం. దేవుని పిల్లారా, ఒకసారి చూడగలిగితే లేవి కాండము పంతొమ్మిదో అధ్యాయము పదకొండో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, మన హృదయాలు వెలిగించుకుందాం. నేను మీ దేవుడనైన యెహోవాను. మొట్టమొదటిగా చెప్తున్నాడంటే నేను మీ దేవుడినైన యెహోవాను, మీరు దొంగిలింపకూడదు, అంటే దొంగతనం చేయకూడదు. నేను రెండు ఏంటంటే దొంగతనం చేయకూడదంట, బొంకకూడదంట, ఒకనితో ఒకడు అబద్ధం ఆడకూడదు. ఒకటేమో దొంగిలించకూడదంట, రెండోది ఏంటంటే బొంకకూడదంట, మూడోదంట ఒకనితో ఒకడు అబద్ధం ఆడకూడదంట. అంటే జీవము కలిగిన యెహోవా మనకు దేవుడై ఉండాలంటే ఈ మూడు అంట మనం చేయడానికి వీల్లేదంట. ఒకటంటే ఏంటంట దొంగతనం చేయడానికి వీల్లేదంట. ఇవాళ మనం చూడగలిగితే దేవుని పిల్లరా, నిజంగా బొంకటము అంటే ఏరా పంట ఎంత పడిందంటే కరెక్ట్గా చెప్పగలరా దేవుని పిల్లరా? మిరపకాయలు మరి ఏమన్నా మిరపకాయలు రైతు ఎంత పెడితే అంత తీసుకొచ్చుకోగలరా దేవుని పిల్లారా? మీరు బాగా ఆలోచించండి. ఏం వండారండి కుటుంబాలు అంటే అబద్ధాలే అన్నీ. మనం చూడగలిగితే జీవము కలిగిన యెహోవా మనకు దేవుడుగా మారాలా, మన కుటుంబంలో ఆరోగ్యంగా నెమ్మదిగా ఉండాలంటే ఒకటంటే మన దొంగతనం చేసే బుద్ధి మన దగ్గర ఉండకూడదంట దేవుని పిల్లారా. ఏం చెప్తున్నాడు ఇక్కడ? మీరు దొంగతనం చేయడానికి వీలు లేదు, బొంకకూడదు, ఒకనితో ఒకడు అబద్ధాలు చెప్పకూడదు అన్నాడు. అంటే బొంకకుండా దొంగతనం చేయకుండా ఒకరితో ఒకడు అబద్ధంగానే మనం చెప్పకుండా ఉంటే జీవము కలిగిన యెహోవా దేవుడు ఈ మాటల చేత మన హృదయాలు వెలిగిస్తాడు, మన కుటుంబంలో ఆరోగ్యం నెమ్మదినిస్తాడు దేవుని పిల్లలు. కనుక మన జీవితాల్లో మనం ఏమండి అబద్ధాలు చెప్పకుండా బొంకకుండా, ఏమండి ఒకళ్ళతో ఒకళ్ళు మనం ఏమో చెప్పకుండా అబ దొంగతనం చేయకూడదంట, ఒకళ్ళతో ఒకళ్ళు బొంకకూడదంట, అబద్ధాలు చెప్పకుండా మనం ఉండగలిగితే జీవము కలిగిన యెహోవా మనకు దేవుడిగా మారిపోయి మనకి నెమ్మదిని సంతోషాన్ని ఆనందిస్తాడు దేవుని పిల్లరా. మరి ఈ మూడు మన జీవితంలో మనం మానివేసి దేవుణ్ణి మన ఇంటికి మనం ఆహ్వానించే స్థితిలో మనం ఉన్నామో లేదని మాటల చేత మనల్ని మనం పరీక్షించుకొని ప్రార్థన చేసుకుందాం దేవుని పిల్లరా.
పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా దొంగతనాలు మేము చేయకుండా నా తండ్రి, బొంకకుండా సహోదరులతో నా తండ్రి నైనా, ఇదిగో నా తండ్రి మేము అబద్ధాలు ఆడకుండా ఉండునట్లు నీ దయా నీ కనికరం మా మీద ఉంచి నా తండ్రి. జీవముగల యెహోవా నువ్వే మాకు దేవుడుగా మారినైనా ఎంతమంది కుటుంబాల తండ్రి అనారోగ్యం చేత మంచం పట్టున్నారు, అట్టి బిడ్డలకు తండ్రి సంపూర్ణమైన ఆరోగ్యము దయచేసి లేవనెత్తి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.